ఈ క్రిస్టమస్ ఇరవై ఐదో తారీఖు ఎంత ప్రాముఖ్యమైనది, దేవునికి ఎంత దగ్గర చేస్తుంది, దేవుణ్ణి నువ్వు ఎంత ప్రేమిస్తున్నావు, దేవుణ్ణి ఎంత ఆరాధిస్తున్నావు, దేవుణ్ణి నువ్వు ఎంత కొలుస్తున్నావు అని తెలిసే రోజు ఈరోజు. హల్లెలూయా. ఎంత సంతోషంగా ఉన్నావా, ఎంత గంతులేసావా, ఎంత తిరిగావా, ఎన్ని వేల రూపాయలు పొట్టు చీర కట్టావా, ఇది కాదు. హల్లెలూయా. గోడకి ఆల్టెక్కేసావా, గోడకి ఏ పెయింట్ వేసావు, గోడ బాగుందా, రూమ్ బాగుందా, అట్లాంటి రోజు కాదు ఇది. దేవుడు నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావు. హల్లెలూయా. దేవుడు నీ ద్వారా ఎంత మహిమ పొందాడో. హల్లెలూయా. ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఎవరి కోసం వచ్చాడు? ఎవరి కోసము రాలా, నా కోసం వచ్చాడు. హల్లెలూయా. చెప్పుకుంటారా, యేసు ప్రభువారు నా కోసం వచ్చారు. హృదయం మీద చేతేసుకుని చెప్పండి, యేసయ్యా నా కోసం వచ్చాడు, నన్ను కాపాడడానికి వచ్చాడు, నన్ను సంరక్షించడానికి వచ్చాడు, నా కేర్పూచి అంతా ఆయనే. స్తోత్రం. ప్రభువారు ఏమై ఉన్నారు అనేది మీకు తెలియపరచాలని మీ ముందుకు వచ్చాను ఈరోజు. సుగంధ ద్రవ్యము కంటే మంచి పేరు మేలట. ఏ ఏ వేటికంటే సుగంధము ద్రవ్యాలు కంటే మంచి పేరు. యేసుని ఆరాధిస్తున్న నీకు మంచి పేరు. ఏంటి ఆ మంచి పేరు అంటే ఎంత దైవభక్తి ఈమెకి. హల్లెలూయా. దేవుడంటే ఎంత పిచ్చి. హల్లెలూయా. దేవుణ్ణి అమితంగా ప్రేమిస్తుంది. హల్లెలూయా. నీ నుండి ఏ పేరు వినాలి అని అంటే నామకార్థమైన విశ్వాసి ఇచ్చి ఇది కాదు. యేసయ్య అందుకు ఈ లోకానికి రాలేదు. ఎందుకు రాలేదు? ఈమె డమ్మీ క్యాండిడేట్ అనడానికి యేసయ్య ఈ లోకానికి రాలేదు. ఈమె చాలా దేవుని కొరకు దైవభక్తి కలిగింది. స్తోత్రం. ఈ లోకానికి నా యేసయ్య వచ్చేటప్పుడు మరియా కన్యక. హల్లెలూయా. మరియా పరిశుద్ధురాలు. మరియాలో ఏ లోపము లేదు, మరియాలో ఏ పాపము లేదు. ఎంత పరిశుద్ధంగా ఉంటే మరియమ్మకి నా యేసు ప్రత్యక్షమవుతాడు. మరియమ్మ యొక్క ఆ యొక్క గర్భాన్ని ఆయన జన్మిస్తాడు. ఎంత పరిశుద్ధురాలు. యేసుని ఆరాధిస్తున్న నీలో పరిశుద్ధత ఉందా? యేసుని ఆరాధిస్తున్న నీలో నీతి ఉందా? యేసు దగ్గరికి వస్తున్న నీలో యథార్థత ఉందా? అది క్రిస్మస్. హల్లెలూయా. కన్యక అని బైబిల్ చెప్తుంది. ఎవరు యేసును మోసిందే ఆ స్త్రీ కన్యక, పా ఏ పాపము లేదట. రహస్యంగా విడిచిపెట్టేద్దాం, అవమానపరచకూడదు, కానీ నేను సైడ్ అయిపోతాను సైలెంట్గా. ఎవరు? యోసేపు గారు. హల్లెలూయా.